బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి చరిత్ర సృష్టించింది. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో బీజేపీ శ్రేణులు సంబరాల్లో మునిగి తేలారు. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ విజయం పట్ల బీజేపీ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయ్ శంకర్ హర్షం వ్యక్తం చేశారు. పట్టణంలోని రైల్వే స్టేషన్ ఆవరణలో అన్నదానం కార్యక్రమాన్ని చేపట్టి రాచర్ల గేట్ వద్ద టపాసులు కాల్చి స్వీట్లు పంచుకున్నారు పార్టీ శ్రేణులు. మోడీపైన నమ్మకంతోనే బీహార్లో ఎన్డీఏ కూటమి అత్యధిక స్థానాలు గెలుపొందిందన్నారు ఉదయ్ శంకర్. ఈ సందర్భంగా అక్కడి ప్రజలకు అభినందనలు తెలిపారు. రాబోయే రోజుల్లో గల్లీ నుంచి ఢిల్లీ వరకు బీజేపీ అధికారంలోకి వస్తుందని, 2029లో జరిగే ఎన్నికల్లోనూ నరేంద్ర మోదీ ప్రధాని కావడానికి దేశ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారని ఉదయ్ శంకర్ తెలిపారు.
ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుంచి మహారాష్ట్ర దాకా, మహారాష్ట్ర నుంచి హర్యానా దాకా, హర్యానా నుంచి బీహార్ దాకా ఈరోజు తిరుగులేని మెజారిటీ, చరిత్రలో ఊహించని విధంగా ఈరోజు 208 సీట్లు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఈరోజు సాధించింది. ఈరోజు మేము గిద్దలూరు పట్టణ ఆఫీసు నుంచి ఈరోజు మేము గ్రాండ్గా సంబరాలు జరుపుకుంటున్నాం. గత కొన్ని రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ కొంతమంది విమర్శిస్తున్నారు. బీహార్ ఎలక్షన్స్లో మేము కాంగ్రెస్ వస్తుంది, భారీ మెజార్టీ వస్తుంది మోడీ గారిని కొన్ని రోజుల నుంచి కామెంట్ చేస్తున్నారు. ఈ రోజు ప్రజలు ఓటుతో చెప్పినారు. ఇకనైనా కాంగ్రెస్ పద్ధతి మార్చుకోవాలి, లేకపోతే రాబోయే రోజుల్లో 2029లో గల్లీ నుంచి ఢిల్లీ దాకా మళ్ళీ ప్రధాని నరేంద్ర మోడీ గారు నాలుగోసారి ప్రధానమంత్రి చరిత్రను సృష్టించబోతున్నారు. ఎక్కడైతే మన మెజార్టీ గెలిచామో బీహార్లో 92 లక్షల మంది మహిళలు ఈరోజు ప్రతి ఒక్కరు ఓటు మిస్ కాకుండా కూడా ఈరోజు మహిళలందరూ కూడా బీజేపీకి పట్టం కట్టారు. కాబట్టి రాబోయే రోజుల్లో 29లో ఖచ్చితంగా మళ్ళీ నరేంద్ర మోడీ గారు నాలుగోసారి నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రియం కావాలనేసి మేము గిద్దలూరు పట్టణ బీజేపీ ఆఫీస్ నుంచి అందరం కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఎన్డీఏ కూటమి మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక మంచి మంచి అనుభవంలో ఈరోజు దూసుకుపోతుంది. మంచి పథకాలు కూడా ఈరోజు నరేంద్ర మోదీ గారు మన ఆంధ్రప్రదేశ్కి మంచి సెంట్రల్ నుంచి ఫండింగ్ కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క ప్రాజెక్టు కూడా ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. కాబట్టి మా భారతీయ జనతా పార్టీ మళ్ళొక్కసారి కూడా మేము మన శంఖారావం మోగుతున్నాం ఈ గిద్దలూరు నుంచి. కాబట్టి మా టీం అందరి తరపున కూడా నేను పేరు పేరున నరేంద్ర మోడీ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి, మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి, మా జిల్లా ప్రకాశం జిల్లా అధ్యక్షులు సక్కం శ్రీనివాసన్ కూడా మరొకసారి కూడా మేము గిద్దలూరు పట్టణ ఆఫీస్ నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.